నమస్కారం అండి. నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాలే ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణ మాత. ఇక్కడ అన్నవరం వచ్చామండి. మేము గుంటూరు నుంచి వచ్చాము. అన్నవరంలో చక్కగా స్వామివారి దర్శనం చేసుకున్నాము, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము. ఇక్కడ శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం ఉంది. ఆ సత్రంలో మేము మధ్యాహ్న భోజనానికి వచ్చాము. ఇక్కడ పాఠశాల ఉంది, వేద పాఠశాల ఉంది, కళ్యాణ మండపం ఉంది, ఇంకా పరిచయ వేదిక, వివాహ పరిచయ వేదిక ఉంది, భోజనాలు ఉన్నాయి. చక్కగా భోజనాలు ఎంతో శుచిగా రుచిగా చక్కగా చేస్తున్నారు. కుటుంబంలో మనం ఇంట్లో అందరం కలిసి భోజనం చేస్తే ఎంత ఆనందం ఆహ్లాదం ఉంటాయో, అలాగే ఇక్కడ కూడా వీళ్ళంతా కుటుంబ సభ్యుల్లాగా ఎంతో ప్రేమగా ఆప్యాయతగా వండి వడ్డించారు. అవన్నీ అది భోజనం చేసాము, చాలా బాగుంది. మీరు కూడా రండి, వచ్చి ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకోండి, ఇక్కడ భోజనం చేయండి. అప్పుడు మనకి ఎంత ఆనందం ఆహ్లాదం వస్తుందో మీరు స్వయంగా తెలుసుకోండి. చాలా సంతోషం ఇలాంటి చోటకి రావడం కానీ, ఇక్కడ భోజనం చేయడం కానీ, ఇలాంటి పెద్దల్ని పరిచయం చేసుకోవడం కానీ మాకు చాలా సంతోషంగా ఉంది. నమస్తే.
నెక్స్ట్ ఎవరు?
నెక్స్ట్.